Welcome to our channel friends. APSRTCలో retired అయినటువంటి ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అంశం గురించి ఎట్టకేలకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. అదేమిటంటే, APSRTCలో ప్రభుత్వంలో విలీనమైన తర్వాత రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు ఈహెచ్ఎస్ స్కీమ్ అంటే ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ అనేది అమలులో లేదు. కేవలం ప్రభుత్వ పెన్షన్ తీసుకున్నటువంటి ఉద్యోగులకు మాత్రమే ఈ ఈహెచ్ఎస్ సౌకర్యం ఉండేది. అయితే ఉద్యోగుల సమస్యలను గుర్తించినటువంటి ప్రభుత్వం 31/10/2025 తారీఖున రిటైర్డ్ అయిన ఉద్యోగులకు కూడా ఎంప్లాయీ హెల్త్ స్కీమును వర్తింపజేస్తూ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్లోని వివరాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. మరి ఎవరైతే ప్రభుత్వం విలీన తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులు ఈ ఈహెచ్ఎస్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలంటే సూపరింటెండెంట్ స్థాయి వరకు ఉద్యోగులు 38,572 రూపాయలు కట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత స్థాయి ఉద్యోగులు 51,429 రూపాయలు కట్టవలసి ఉంటుంది. మరి వీరు కట్టవలసిన amount head of the account ఇక్కడ తెలియపరచడం జరిగింది. డిడిఓ కూడా ఇక్కడ తెలియపరచడం జరిగింది. అంటే వీరు కట్టవలసిన అమౌంట్ ఒకేసారి కట్టవలసి ఉంటుంది. అంటే మళ్ళీ మళ్ళీ కట్టవలసిన అవసరం లేదు, ఒకటేసారి కట్టవలసి ఉంటుంది. ఈ విధంగా కట్టిన వాళ్ళు వారి యొక్క స్పౌస్ అంటే భార్య కానీ, ఒకవేళ భార్య ఉద్యోగురాలు అయితే భర్తకు కానీ ఈ ఈహెచ్ఎస్ సౌకర్యాలు వర్తింపజేస్తారు. మరి ఈ విధంగా డబ్బులు కట్టినటువంటి ఉద్యోగులు వారి యొక్క స్పౌస్ కూడా APSRTC హాస్పిటల్స్లో ఓపీకి అనుమతించబడతారు. ఒకవేళ ఆర్టీసీ హాస్పిటల్స్లో వారికి సంబంధించిన వైద్య సౌకర్యం అందుబాటులో లేనప్పుడు ఆ డాక్టర్లు ఈహెచ్ఎస్ నెట్వర్క్ హాస్పిటల్స్కు రిఫర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎమర్జెన్సీ కనుక ఉన్నప్పుడు ఆ ఉద్యోగులు ఆర్టీసీ హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా ఈహెచ్ఎస్ నెట్వర్క్ ఆసుపత్రిలో చేరవచ్చు. ఆ తర్వాత వారు ఆర్టీసీ హాస్పిటల్ డాక్టర్స్ ద్వారా లెటరు పొందగలుగుతారు. అలాగే ఆ ఉద్యోగులకు ట్రీట్మెంట్ చేసుకున్నటువంటి వారికి రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కల్పించబడింది. మరి ఈహెచ్ఎస్ సౌకర్యం పొందగల ఉద్యోగులు వారి యొక్క లేటెస్ట్ ఫోటో మరియు ఆధార్ కార్డు, అలాగే డబ్బులు కట్టినటువంటి చలానా, మరి ఈ చలానా పైన ఆర్టీసీ అధికారుల చేత అటెస్టేషన్ చేయించి దానిని ఈహెచ్ఎస్ పోర్టల్ నందు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మరి ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత ఈహెచ్ఎస్ వాళ్ళు వెరిఫై చేసి వారిని ఈహెచ్ఎస్లోకి తీసుకోవడం జరుగుతుంది. మరి వీరు ప్రభుత్వ అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి cfms.ap.gov.in నందు లాగిన్ అయ్యి అక్కడ వారు చలానా కట్టవలసి ఉంటుంది.
మరి ఈ విధంగా లాగిన్ అయ్యేటప్పుడు వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ముందు క్యాపిటల్ పిని యాడ్ చేసి లాగిన్ కావాల్సి ఉంటుంది. మరి ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోరు ఉద్యోగులు ఎలా లాగిన్ కావాలి, ఏమిటి అనే విషయాలు త్వరలోనే తెలియపరుస్తామని మనకు తెలియజేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వాటి అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.